హాయ్.
Hi hi.
ఇప్పుడు జనరేషన్ లో తేడా ఏంటి, మీ జనరేషన్ కి తేడా ఏంటి?
ఈ జనరేషన్ చాలా ఫార్వర్డ్ అయిపోయింది.
ఫార్వర్డ్ అయిపోయింది.
మా జనరేషను చాలా నింపాదిగా, నిదానంగా, ఆచి తూచి, పెద్దలయందు గౌరవం, పెద్దలయందు ప్రేమపూర్వకమైన ఇవి అన్నీ ఉండేవి. ఇప్పుడేమి జనరేషన్ భయభక్తి లేవు, ఏమీ లేవు,
భయభక్తులు ఏం లేదా? మరి ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు నార్మల్ గా మనం పబ్లిక్ లో చూస్తున్నాం, పార్కుల్లో, మెట్రోలో జంటలుగా తిరుగుతున్నారు, చిన్న చిన్న పిల్లలే, ప్రేమలు అది ఇదని. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఓకేనమ్మా, కరెక్ట్. అది అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఎక్కువ శాతం మూవీస్ వల్ల చెడిపోతున్నారు.
చెడిపోతుంది.
రెండోది ఫ్రీనెస్ ఎక్కువైపోయింది. తల్లిదండ్రులు మాలాటోళ్ళు ఏం చేస్తారంటే పిల్లల్ని బాగా చదివించాలి, బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి ఎంతో కష్టపడి ఫీజులు కట్టి వాళ్ళని ఇక్కడ పెడతాం. వాళ్ళు మేము ఎక్కడో సపోజ్ పల్లెటూరులో ఉన్నాం, మేము మా పిల్లలు బాగా చదువుకుంటున్నారు కదా అని మేము ఎంతో కష్టపడి ఫీజులు అవి కట్టి మేము ఇక్కడ పంపిస్తాం. కానీ వాళ్ళు ఇక్కడ వాళ్ళ కల్చర్కి ఈ కల్చర్కి అలవాటు పడిపోయి వాళ్ళు మంచోళ్ళే, పిల్లలు మంచోళ్ళే, అటు జెంట్స్ మంచోళ్ళే, లేడీస్ మంచోళ్ళే, కాకపోతే ఈ కల్చర్కి అలవాటు పడిపోయి తప్పుతలేదు.
ఇప్పుడు అర్థమైందా?
ఉదాహరణకి ఎక్కడి నుంచో ఉన్న పిల్ల బస్సు ఎక్కాలి, అక్కడి నుంచి రాడు. అప్పుడు ఏం చేస్తారు, ఒక బాయ్ ఫ్రెండ్తో బస్సు ఎక్కిస్తా వస్తారు. అది తప్పు అవుతుందా? అది తప్పు కాదు.
ఒక తోడు, ఒక నీడ, ఒక సహకారాన్ని
అది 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 దాన్ని మనం అలా అనకూడదు. కానీ వెళ్ళి ప్రతి వాళ్ళు ఏ మూమెంట్లో వెళ్తున్నారో అలా అది కనుక్కోండి.
ముసలుడే గాని మహానుభావుడు.
ఇప్పుడు అమ్మాయికి బస్ ఫెసిలిటీస్ లేదు, అప్పుడు ఏం చేస్తుంది, ఒక ఎవరినో ఒక లిఫ్ట్ అడిగి వెళ్తుంది. వెళ్ళినప్పుడు దాన్ని మనం వేరే కనకూడదు. అప్పుడు మళ్ళీ వాళ్ళు మా ఊరికి వచ్చేస్తారు. కానీ దాన్ని మిగతా వాళ్ళు ఇదికంతా తీసుకోకూడదు,
అందరూ అదే అలాగా ఆలోచించారు కదా.
ఆలోచించాలి. ఇప్పుడు ఎందుకంటే
ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి అన్న చెల్లెలు వెళ్తున్నా కూడా తప్పుగా అనుకుంటున్నారు.
తప్పుగా ఉందంటే అది కొంతవరకు అలా ఉన్నారు. 100%లో ఒక 10% వాళ్ళు నేను కాదంటలేదు, 100%లో 10% ఉంటున్నారు, కాదంటలేదు. కాకపోతే కుదురుతలేదు వాళ్ళకి, కుదరక తప్పనిసరి పరిస్థితి.
నెక్స్ట్ మరొకటి కూడాను, లేడీస్లో dress code also very very important. Dress code ఇప్పుడు నీలా డ్రెస్ కోడ్ ఎలాగుంటుంది? పూర్వకాలం ఎలా ఉండదు, లంగా జాకెట్టు వాణి ఉండేది, లేదా చీరలు ఉండేవి. ఇప్పుడు ఏముంది, అంతా ప్యాంట్లు షర్ట్లు. ఇది పెద్ద న్యూసెన్స్. ఇది చాలామంది అంగీకరిస్తున్నారు కూడాను.
అంటే తరం మారే కొద్దీ బట్టల సైజ్ తగ్గిపోతుంది అంటారా?
సినీ ప్రభావం అమ్మ, మొత్తం అంతా సినీ ప్రభావం.
అవును, ఒక హీరోయిన్ అలా వేస్తే మనం అలాగే వేయాలి, హీరో అలా
ఇది
ఎస్, అంతే.
నెక్స్ట్ అది
వేస్తే అలా వేయాలి.
వాళ్ళే సగం బట్టలు వేస్తున్నారు మరి మనల్ని.
అలా వేయాలి. రెండోది, ఒక అమ్మాయిని బట్టి ఇంకొక అమ్మాయి, ఒక అబ్బాయిని బట్టి ఇంకొక అబ్బాయి,
మరి
చూసి నేర్చుకుంటున్నారు.
వాళ్ళు చూసి నేర్చుకుంటున్నారు తప్ప నేను ఇంకా బాగా చేయాలనుకుంటున్నారు తప్ప ఇది తప్పు కాదన్నది లేదు. నెక్స్ట్ చెప్పేవాళ్ళు కూడా తక్కువైపోయారు.
ఇప్పుడు ఉద్యోగాలు కన్నా బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలా ఫేమస్ అయ్యి చాలా సంపాదిస్తున్నారు కదా. ఇప్పుడు చదువు బెస్ట్ అంటారా ఈ రోజుల్లో, ఉద్యోగాలు బిజినెస్లు ఇలా బెస్ట్ అంటారా?
నేనైతే జాబ్సే బెస్ట్ అంట. కారణం ఏంటంటే టైంకి వెళ్తారు, టైంకి వస్తారు, ఒక బాధ్యత ఉంటుంది. మెయిన్ ఒక బాధ్యత ఉంటుంది. వాళ్ళు షాప్ కానీ షోరూమ్ కానీ లేకపోతే ఉద్యోగాన్ని తెరిచే టైంకి వెళ్తారు, మళ్ళీ అదే టైం వాళ్ళు టైర్డ్ అయిపోయి ఆ టైంకి ఇంటికి వెళ్ళిపోతారు. ఏ సండే మండే ఎక్కడికో వెళ్తారు తప్ప.
అంటే డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కదా బిజినెస్ల్లో, ఆటల్లో.
పోవచ్చు, రావచ్చు, పోవచ్చు, నో డౌట్. నేను బిజినెస్ పెట్టాను అప్పుడు 20 years back. 20 years back పెట్టాను, లక్ష పోయింది. పోయినట్టుగానే అంటే రావచ్చు పోవచ్చు, రావచ్చు, బిజినెస్ సంపాదించవచ్చు, సంపాదించకపోవచ్చు. That is immaterial. Sir అన్నట్టుగా జాబ్ is best.
Final గా మీరు మ్యారేజెస్ మీద, ఈ రోజుల్లో మ్యారేజెస్ అన్ని విడిపోతున్నారు కదా చాలా మంది, ఇష్టపడి తిరిగి ప్రేమించి పెళ్లి చేసుకొని విడిపోతున్నారు, అరేంజ్ మ్యారేజెస్ వాళ్ళు విడిపోతున్నారు. రీజన్ ఏంటంటే
తప్పది.
మంచి క్వశ్చన్ వేస్తారు, చాలా మంచి క్వశ్చన్. దీనికి మాత్రం కరెక్ట్గా చెప్తాను, వినిపించుకోండి. లవ్ మ్యారేజ్ని నేను ప్రోత్సహించిన, మ్యారేజ్ చేసుకున్నాక మాత్రం లవ్ చేయండి. ఎందుకంటే ముందు లవ్ చేస్తున్నారు, మొత్తం అంతా అయిపోతుంది. మ్యారేజ్ అయ్యేటప్పటికి ఇద్దరిలో మనస్పర్ధలు వచ్చేస్తున్నాయి. కానీ మ్యారేజ్ చేసుకున్న తర్వాత లవ్ చేసుకోండి. మీరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత అన్నీ కొనండి, కొనిపెట్టండి, చాక్లెట్ తినండి, వెళ్ళండి, పార్కులంటా తిరగండి, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ముందే చేసేటప్పటికి ఇద్దరికి ఒక అవగాహన వచ్చి ఇద్దరు అంతే కదా అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు
ఈ మడతేంట్రా?
ప్రేమ వివాహాలు ఆల్వేజ్ ఇదైపోతాయి, రద్దు అయిపోతాయి.
అంటే ఇప్పుడు arranged marriage చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది విడిపోతున్నారు.
పెద్దలే నో నో నో, చాలా తక్కువ.
అదే తక్కువ.
ఇది ఎక్కువ. ఇది వీళ్ళకి భయం భక్తి లేదు వీళ్ళకి.
వాళ్ళకి భయం భక్తి ఉంటుంది, పెద్దల భక్తి ఉంటుంది, పెద్దల ఇది ఉంటుంది. కాబట్టి అమ్మ మన నా వెనక ఎంత ఉన్నారు, ఆమె వెనక ఎంత ఉన్నారు వాళ్ళు సర్ది చెప్తారు. ప్రేమ వివాహాలు వాళ్ళు సర్ది చెప్పరు కదా.
ఇప్పుడు మీ కళ్ళ ముందే ఒక చిన్నపిల్లలు ఎవరైనా ప్రేమించుకున్న అలా వెళ్తూనే మీకు ఎప్పుడైనా ఆపి చెప్పాలనిపించిద్దా మీకు ఏ తప్పమ్మా అని?
చెప్పాలనిపించదు మనకి, ఎందుకు బాధ
ఎందుకంటే
అవసరం.
వాళ్ళు విని టైప్లో ఉండరు అప్పుడు. ఎందుకో అదే టైపులో అదే వయసులో నేనున్నా అలాగే అంటాను, ఇలా చెప్తాడులే, ఏ అనవసరం, వీళ్ళు అలా చెప్తారు.
మీ ఏజ్లో అప్పుడులో మీరు ఎవరైనా ఇష్టపడ్డం ప్రేమించడం అలాంటివి చేశారా?
అలాంటి లేదమ్మా, అసలు అటువంటి టైపే కాదు.
చాలా
కాదా? తల్లిదండ్రులు చూసిన సంబంధమే చేసుకున్నారా?
తల్లిదండ్రులు చూసిన సంబంధం చేస్తారు.
నేను డాక్టర్ను, I'm a doctor, but I don't have any relationship between.
Okay, relationships.
ఏం లేదమ్మా, arranged marriage, వాళ్ళు చేసుకోమంటే చేసుకునేవాళ్ళు అంతే, అంతే తప్ప
మేము డిగ్రీ అయ్యే వరకు కూడా మంచి బ్రహ్మాండంగా ఉన్నాము. కో ఎడ్యుకేషన్
ఇప్పుడు కలిసి ఉన్నారు వైఫ్ అండ్ హస్బెండ్ మీరు అందరూ హ్యాపీగా, హ్యాపీ లైఫ్స్.
హ్యాపీగా.
మీ ఆవిడ మీరు కోపం వచ్చినప్పుడు ఏమని పిలుస్తారు?
నేను కోపం వచ్చినప్పుడు అంటే ఇక మాట్లాడుతూ మానేస్తాను కాసేపు. ఆమె తిట్టుకుంటుంది, కాసేపు మాట్లాడుతూ
ఆవిడ మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టారా? మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టారా?
కొట్టడమా
అసలు అలా
అంటే ఈ రోజుల్లో భార్యలే మగవాళ్ళని కొడుతున్నారు, కేసులు కూడా భార్యలు హింసించడం వల్ల భర్తలు పోలీస్ స్టేషన్కి వస్తున్నారు.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
ఇప్పుడు అప్పుడు పరిస్థితుల్లో లేదమ్మా. అప్పుడు పరిస్థితుల్లో అవగాహన ఉండేది, అవగాహన చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు ఉంది.
నన్ను తప్పు చెప్పాను, పొరపాటు ఏమో అని నేనే కాసేపు రిలీవ్ అవుతాను, కాదు ఆవిడ రిలీవ్ అవుతుంది.
ఓకే,
అప్పుడు ఇద్దరం కలిపి సర్లేవయ్యా ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది.
అప్పుడు నమ్ముతాను.
ప్రేమగా మీరు మీ వైఫ్ని ఏమని పిలుస్తారు?
ప్రేమగానా మనిషి అని పిలుస్తాను,
మనిషియా? ఏ మనిషి ఇట్రా అంటారా?
ఎప్పుడు మనిషి అంటాను. కాకపోతే దాంట్లో చాలా మీనింగ్ ఉంటుంది.
ఓకే
Oh, I see.
మనిషి,
ఓకే.
మనిషి అంటే ఒక సంస్కారమైన మనుషులు అన్నమాట. నేను ఎప్పుడు మనిషి అని పిలుస్తాను.
నువ్వేం చదివమ్మా? నువ్వేం చదివా?
నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నా ఇంకా.
బీటెక్ ఏం చదువుతున్నావా? చదువుతుంటే నువ్వు ఉద్యోగం చేస్తున్నావా? డబ్బులు very good, very good.
Thank you, thank you.
Keep.
ఫైనల్గా నేను ఒక్క విషయం చెప్తాను, అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఇద్దరు రెండు కళ్ళు, ప్రేమికులు ఎవరైనా సరే రెండు కళ్ళు, రెండు కళ్ళు సమానంగా చూస్తేనే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఒక కన్ను మూస్తే సైడ్ ఏం కనపడదు. ఎవరైనా సరే ప్రేమించుకోండి, పెళ్లి చేసుకోండి. అవగాహన మాత్రం మెయిన్ దీంట్లో.
అది పెద్దల ఆశీర్వాదంతో, పెద్దల
ఆశీర్వాదం ఒప్పించండి, ఒప్పించండి, ఒప్పించండి.
అవును, రిజిస్టర్ మ్యారేజ్లు లేచిపోతున్నారు చాలా మంది, రిజిస్టర్ మ్యారేజ్లు అది ఇదని.
పెద్దలు ఒప్పుకోరు, ఒప్పించండి. ఒప్పించి మీరు కూడా దాన్ని కరెక్ట్గా లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి. ఇప్పుడు కూడా నేను కూడా హ్యాపీగా నిన్నే నేను మ్యారేజ్ డే చేసుకున్నాను.
మీరే ఎన్ని years marriage day?
నేనే 62 years నా కుటుంబం చేసుకున్నాను.
62 years marriage day.
62 years ఆయన భార్యతో ఎటువంటి వివాదాస్పద గొడవలు లేకుండా కలిసి ఆనందంగా జీవించారంటే దానికి కారణం ప్రేమ, అండర్స్టాండింగ్,
లేవు. ప్రేమ, సహాయ సహకారాలు.
సహాయ సహకారాలు.
లేడీస్ బెస్ట్ అమ్మా, ఇందులో చెప్తున్నాను. నువ్వు లేడీ కాబట్టి లేడీస్ బెస్ట్. కొంతవరకు వాళ్ళు తగ్గుతారు, మగవాళ్ళు కొంచెం ఇదవుతుంది, ఆవేశపడతారు.
ఆవేశపడతారు, ఆడది తగ్గుండాలని చెప్తున్నారు.
అంచేత ఎనీవే ఎవరైనా తగ్గి ఉండాలని చెప్తలేదు, సమానంగా ఉండండి, కరెక్ట్గా ఉండండి, అందరూ బాగుండండి, అందరూ హ్యాపీగా ఉండండి, ప్రేమించుకోండి, ప్రేమించబడండి. కానీ లైఫ్ లాంగ్ మాత్రం ఆ ప్రేమ మాత్రం ఉండాలి. వినపడుతుందండి? లైఫ్ లాంగ్ మాత్రం మీరు ప్రేమించుకుండాలి, ప్రేమించబడతా ఉండాలి. అంతేగాని ఏదో పార్కులు అమ్మటా, దుడ్లు అమ్మటా, డైరీ మిల్క్లు ఇచ్చి సెల్ ఫోన్లు ఇచ్చేసి అయిపోయిందా, తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత ఎన్ని మామూలు అయిపోతున్నాయి, తర్వాత ఇద్దరికి ఇష్టం తగ్గిపోతుంది. అది వద్దు, లైఫ్ లాంగ్ ఉండాలి, లైఫ్ లాంగ్ అవగాహన చేసుకోండి.
Thank you sir, thank you so much.